వేడి వేడి ఘుమఘుమలాడే చికెన్ నూడిల్స్ ని ఇప్పుడు మనం తినబోతూ ఉన్నాము. ర్యాపిడోలో నాన్ స్టాప్ గా ఆర్డర్స్ కొడుతూ ఉన్నటువంటి నాకు బాగా ఆకలేయటం మూలంగా ఇంటికెళ్ళి అన్నం తిందాం అనుకుంటే రోజు అన్నం తింటాం బోరు, ఈ రోజు నూడిల్స్ తిన్నాం జోరు అని చెప్పి పాత గుంటూరు సుద్దపల్లి డొంకలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుండి స్టేడియం వెళ్లే రూట్ లో ఈ నూడిల్స్ పాయింట్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఈ నూడిల్స్ పాయింట్ కి రావటం. నాకు నూడిల్స్ ఇవి అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. ఎవరైనా ఫ్రీగా ఇప్పిస్తే తింటాను తప్ప డబ్బులు పెట్టి తింటాం చాలా తక్కువ. నేను మా ఆవిడ ఒక ప్లేట్ చెప్పుకున్నాము. కాస్ట్ వచ్చేసి ఎంతో తెలియదు, టేస్ట్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇది వచ్చేసి టమాటా సాస్. ఇక్కడ గిన్నెల్లో చారుగా ఉంది. వాటర్ అయితే తాగడానికి మినరల్ వాటర్ పెట్టారు, డబ్బులు పెట్టే వాటర్ తాగాలి ఫ్రీగా ఎవరంటే. నూడిల్స్ ని చూసుకున్నట్లయితే కార్న్ ఫ్లవర్, మైదా పిండి, శనగపిండి, ఇంకా ఏవో పిండి కలిపినటువంటి చికెన్ పీసెస్ సాఫ్ట్ గా కుక్ అయ్యాయి. పైన ఆనియన్ వేయటం జరిగింది. ఒక ఎగ్ కూడా పగలగొట్టడం జరిగింది. మైదా పిండితో తయారు చేసినటువంటి నూడిల్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఏమీ కలుపుకోకుండా ఒక పీస్, షేర్వాతో ఒక పీస్, టమాటా సాస్ తో ఒక పీస్ తిన్నాము. ముందుగా ఉట్టిది తిన్నాము. ఇలా తీసి ఏమీ బాగోలేదు, ఆయిల్ సరిగ్గా వేయలేదు, కూడా డ్రై డ్రై గా ఉంది. స్పైసీగా చెప్పానులే గానీ స్పైసీగా అస్సలు లేదు. కొంచెం షేర్వా అన్నమాట. ఇలా వేసేసుకొని ఈ షేర్వాతో షేర్వాతో కొంచెం పర్వాలేదు. ఆ తర్వాత టమాటా సాస్ కూడా వేసేసి ఇంకో ముద్ద తినేద్దాం. ఈ స్పూన్ నాకొద్దు, చేత్తో తింటాను. ఇప్పుడు లెక్క కుదిరింది. యాక్చువల్ గా ఇంతవరకు నాకు చాలు, మిగతాది మా ఆవిడికి ఇచ్చేసి ఆమె యొక్క రివ్యూని కూడా కనుక్కుంటాను. कैसा है जी? बोलो, अच्छा नहीं को या चीज बोलो। कितनी बोलने का डायलॉग होता, क्या कम हुआ, क्या ज्यादा हुआ, हाँ?
एवरेज है।
क्या कम हुआ?
अच्छा फ्राई करे ना।
अच्छा फ्राई करे, नमक मिर्ची చెప్పాను కదా ఈమెకు అసలు గుంటూరులో ఐటమ్స్ నచ్చవని.
वो बराबर ही।
एक पीस मुझे भी रखो, एक बाइट मैं भी खातू. మా ఆవిడికి చాలంట, ఇంకా నేను తిన్నాను చెప్పి నాకు ఇచ్చేసింది. అయితే మనకి ఈ స్పూన్లు పనికిరావాలి. మనమంతా పెద్ద పెద్ద ముద్దలు దబిడి దబిడి మంచిగా పెద్ద నూడిల్స్ ముద్ద తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముద్దలు తింటేనే నాకు తిన్నట్టు. ఈ టమాటా షేర్వా కొంచెం వేసుకుందాం. ఈ చికెన్ ముక్కని ఇలా కలిపి ఇలా ఒక పెద్ద నూడిల్స్ ముద్ద మైదా పిండితో తయారు చేసి తీసుకొని తినగా తినగా ఈ మైదా పిండి నూడిల్స్ కూడా పర్లా బాగానే ఉన్నాయి. ఇంకో ముద్ద ఇలా నూడిల్స్ ని చేత్తో తినే వాళ్ళు మీరు ఎప్పుడైనా చూసారా? చికెన్ లో ఎముకొచ్చింది. చివరి మైదా పిండి నూడిల్స్ ముద్ద పర్లేదు, యావరేజ్ గా ఉంది. ఐటమ్ ఏదైనా కానీ పెద్ద పెద్ద ముద్దలు కడుపు నిండా తింటే నాకు అలవాటు. ఒకవేళ మీరు గుంటూరులో ఉండేటట్టయితే గుంటూరులో ఎక్కడ నూడిల్స్ బాగుంటాయో కామెంట్ చేయండి, తప్పకుండా అక్కడికి వెళ్ళి తినే ప్రయత్నం చేస్తా.